ఇక two thousand twenty four A P assembly ఎన్నికల్లో TDP, Janasena, BJP కలిసి విజయకేతనాన్ని ఎగరేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అటు Chandrababu Naidu సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకముందే Amaravati లో అప్పుడే పనులు మొదలుపెట్టారు. ఎందుకంటే ఇంకా రాబోయే కాలంలో Amaravati ని అంటే ఉన్న నాలుగు సంవత్సరాల్లో Amaravati ని రాజధానిగా తీర్చిదిద్దుతానని కూడా ఇంతవరకు ఆయన వెల్లడించారు. సో అదే వి అదే దిశగా ఇప్పుడు Chandrababu Naidu అడుగులు వేస్తున్నారు. తన ప్రమాణ స్వీకారం కాకముందుకే అంటే ఈ నెల పదమూడున ప్రమాణ స్వీకారం Chandrababu Naidu చేయబోతున్నారు. సో ఏది ఏమైనా కూడా ఒక రాష్ట్రానికి సీఎం కాకముందుకే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కూడా కొంచెం ధైర్యం అని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే Amaravati లో ఇంత ముందుకు ముళ్ళ కంప చెట్లు కానీ ఏవైతే డస్ట్ ఉన్నదో అదంతా క్లీన్ చేసే ప్రాసెస్లో ఇప్పటికే పనులు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ ఇప్పటికే పనులు మొదలుపెట్టారు. సో ఏది ఏమైనట్టు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరుణంలోనే Amaravati లో పనులు ప్రారంభమైన చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న సీడ్ యాక్సిస్ రోడ్ కానీ ప్రధాని ఒకప్పుడు Amaravati కి శంకుస్థాపన అంటే ప్రధాని మోదీ రెండు వేల పద్నాలుగులోనే ఆయన మట్టి వేసి ఇక్కడ Amaravati స్థాపిస్తున్న Amaravati రాజధాని అంటూ కూడా ఆయన స్థాపించిన విషయం తెలిసిందే. సో అక్కడున్న రోడ్డు కానీ అక్కడ ప్రధాని ప్రధాని శంకుస్థాపన చేసిన ప్రాంతాల్లో కూడా ముళ్ళ చెట్లను ఇప్పటికే అధిక అక్కడ ఉన్న అధికారులు తొలగిస్తున్నారు. సో ఏది ఏమైనట్టు కూడా ఈ ఇదంతా ఈ నేపథ్య ఇదంతా అక్కడ పనులు జరుగుతున్నంలో అక్కడ ఉన్న ప్రజలు కానీ స్థానికులు కానీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు ఏపీకి ఒక మళ్ళీ Amaravati రాజధాని కాబోతుందంటూ కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడైతే ఇప్పుడు ప్రజెంట్గా స్థానికులు కానీ ప్రజలు కానీ ఆ పనులు చూసి కొంచెం ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు ఇంత ముందుకు ఆ రా Andhra Pradesh కు రాజధాని ఏది అంటే కూడా చెప్పలేని తరుణంలో ఉన్న ప్రజలు ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా Amaravati రాజధాని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఒక ఏపీకి Andhra Pradesh కు రాజధానికి మూల కారణం Amaravati ని కూడా మనము తెలుసుకోవచ్చు.